గ్రహణ సమయంలో ఎవరు ఏ మంత్రం జపించాలి అంటే ముందుగా మేషరాశి వారు ఓం శరవణోద్భవాయ షణ్ముఖాయ నమః. వృషభ రాశి వారు ఓం నమో భార్గవాయ నమః. తదుపరి మిథునం ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. తదుపరి కర్కాటక రాశివారు ఓం సోమాయ సోమశేఖరాయ నమః. తదుపరి సింహరాశివారు ఓం చంద్ర సహోదర్యై నమః. తదుపరి కన్యరాశివారు ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. తదుపరి తులారాశివారు ఓం రజనీకారాయ సర్వదోష నివారణాయ స్వాహ. తదుపరి వృశ్చిక రాశివారు ఓం గణేశ పాపహర్తాయ ఫట్. తదుపరి ధనుస్సు రాశివారు ఓం ఐం హ్రీం శ్రీం మహాలక్ష్మియే నమః. తదుపరి మకర రాశివారు ఓం నమో అంజనీసుతాయ నమః. తదుపరి కుంభరాశివారు ఓం శ్రాం
ఓం శ్రాం శ్రీం శ్రాం సహ చంద్రమసే నమః.
తదుపరి మీనరాశివారు ఓం నమః శివాయై నారాయణ్యై నమః. ధర్మో రక్షిత రక్షితః. ఈ విధంగా గ్రహణ సమయంలో ఈ మంత్రాలను జపించండి, అంతా శుభమే జరుగుతుంది.